హిందూ ధర్మం పరిరక్షణ సమితి సభ్యుల ఆధ్వర్యంలో చత్రపతి శివాజీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. చిత్తూరు జిల్లా కుప్పం శివాజీ సర్కిల్ వద్ద కుప్పం హిందూ ధర్మం పరిరక్షణ సమితి సభ్యుల ఆధ్వర్యంలో చత్రపతి శివాజీ జయంతిని పురస్కరించుకొని ఆయన భారీ చిత్రపటాన్ని ఏర్పాటు చేసి ఆయన చిత్రపటానికి ఘనంగా నివాళులు అర్పించిన కుప్పం అఖిలపక్ష నాయకులు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి అన్న ప్రసాదాలు పంచిపెట్టారు.
శ్రీరామ్ అండి. ఈ కుప్పం హిందూ పరిరక్షణ వేదిక టీం తరపు నుంచి ప్రతి సంవత్సరం చత్రపతి శివాజీ జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. ప్రతి హిందూ బంధువు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని ఇస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క హిందూ బంధువుకి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ కుప్పం హిందూ పరిరక్షణ వేదిక టీం ప్రతి కార్యక్రమంలో ఇలాగే పాలుపంచుకొని హిందూ సాంప్రదాయాల్ని కాపాడాలని మరీ మరీ కోరుతున్నాం.
జై శ్రీరామ్, జై భవానీ, జై శివాజీ. ఈరోజు మన శ్రీ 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 చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి పురస్కరించుకొని ప్రతి సంవత్సరము హిందూ ధర్మ పరిరక్షణ సమితి కుప్పం ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమం, అదేవిధంగా ఈ ప్రసాదాలు పంచిన కార్యక్రమంని ప్రతి సంవత్సరం నిర్వహించడము, ఘనంగా నిర్వహించడము జరుగుతుంది. ఆ భాగంలోనే ఈ సంవత్సరం కూడా ఈ పూజా కార్యక్రమం చేస్తూ ఇక్కడ వచ్చిన హిందూ సోదరులకు రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈ పండుగ వాతావరణం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా రానున్న ప్రతి సంవత్సరంలో కూడా ఈ కుప్పం హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఇలాంటి వేడుకలు మరెన్నో జరుపుతామని తెలియజేస్తూ జై భవానీ, జై శివాజీ.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Bheeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.